యా ప్రస్తుతం పొత్తుల విషయానికి చూసుకుంటే కనుక రెండు వేల పద్నాలుగు మళ్ళీ రిపీట్ కాబోతుందా అనే సంకేతాలు మీకు ఏమైనా ఉన్నాయా?
నాకైతే ఏ సంకేతం లేదు. ఎందుకనంటే అసలు ఆ పరిస్థితులు వేరు, అప్పుడున్న వాతావరణం వేరు, ఇప్పుడున్న వాతావరణం వేరు. ఆనాటి పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు. ఆనాటి కూటమి తీరుతెన్నులు వేరు, ఈనాటి కూటమి తీరుతెన్నులు వేరు. ఆ రోజున ఇచ్చిన వాగ్దానాలు వేరు, ఈ రోజు జరుగుతున్న వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు వేరు. అది టోటల్లీ ఫెయిల్ అయినట్టు ఫెయిల్ అయినటువంటి కూటమి. ఎలక్షన్లో గెలిచి ఉండొచ్చు, కానీ పాలనలో ఫెయిల్ అయినటువంటి కూటమి. కానీ ఇప్పుడు ఆ కూటమి ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్న కూటమి ఇప్పుడు పోటీ చేస్తూ ఉంది. ఒకళ్ళొకళ్ళు పరస్పరం దూషించుకున్నారు, ద్వేషించుకున్నారు, అనరాని మాటలు అనుకున్నారు, మళ్ళీ ఒకళ్ళొకళ్ళు మోసం చేసుకుంటూ మళ్ళీ జనం ముందుకు వస్తున్నారు. సో అందువల్ల అప్పుడు ఆ రకమైన ద్వేషము, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని అప్పుడు కూడా అంత ముందు కూడా కొంత వ్యతిరేకంగా మాట్లాడినా, బట్ మళ్ళీ ఏదో కింద మీద పడి బతిమలాడుకుని మోడీ గారితో రెండు వేల పద్నాలుగులో సెట్ అయ్యారు. రెండు వేల పద్నాలుగులో మోడీ గారికి ఒక వేవ్ ఉంది. వేవ్ అంటే ఆయన నాయకత్వం దేశానికి అవసరం అనేటువంటి ఒక వాతావరణం క్రియేట్ అయింది. అది దాంట్లో ఆయన వ్యూహాత్మకంగా రకమైనటువంటి బ్రాండ్ని సృష్టించుకోగలిగారు. అదే టైంలో పవన్ కళ్యాణ్ గారిని ఈయన చంద్రబాబు గారు పట్టుకోగలిగారు. పట్టుకుని మొత్తం మీద ఆయన ఎక్కడ సీన్లో లేకుండా చేశాడు. ఊరికే ఆయన ప్రచారానికి వాడుకున్నాడు, ఆయన ఎక్కడ ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం కల్పించడం. నిజానికి అప్పుడు కనుక పవన్ కళ్యాణ్ సీట్లు డిమాండ్ చేసి ఒక పాతికో ముప్పయో నలభై యాభై చేసుంటే ఇవాళ రోజున అతను ఫోర్స్ అయ్యేవాడు. అట్లా చేయకుండా అప్పుడు కేవలం చంద్రబాబు గారికి మద్దతు ఇచ్చే వ్యవహారం అనండి, టైల్ లిఫ్టింగ్ వ్యవహారం అనండి, ఇట్లా మిగిలిపోయాడు అప్పుడు. ఆ తర్వాత రోజుల్లో ప్రశ్నిస్తానని చెప్పిన ఆయన ప్రశ్నించలేదు. ప్రశ్నించకపోగా అక్కడ ఏదైనా ఒక ఒకటి అర విమర్శ చేసినా మళ్ళీ హైదరాబాద్ వచ్చి రాజీ పడిపో రాజీ పడిపోయాడు.
అవునండి, అవును.
సో దానివల్ల ఆయన అప్రతిష్ట పాలయ్యాడు. తర్వాత డ్రామాటిక్గా చంద్రబాబు నేను లోకేష్ని పెద్ద అవినీతి పరులు అని చెప్పి ఆయనే పెద్ద సభ పెట్టి మద్దతు ఇవ్వట్లేదని చెప్పాడు. ఆయన మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా పోయేది ఏం లేదు, ఎందుకంటే ఆయనకి ఒక అసెంబ్లీ సీటు కూడా లేదు కాబట్టి.
అవునండి, అవును.
సో ఈలోగా ఏమైంది, ప్రత్యేక హోదా అంశం బాగా అప్పుడు హైలైట్ అయింది. హైలైట్ అయ్యేసరికి చంద్రబాబు గారు ఓవరాల్గా దేశంలో బీజేపీ రాదు అనుకుని బయటకు వచ్చేసి ప్రత్యేక హోదా అక్కర్లేదన్న ఆయన మళ్ళీ కావాలంటూ ధర్మ పోరాట దీక్షలు అవి ఇవి చేసి పోనీ అంతవరకు విధానపరంగా వెళ్ళుంటే ఇబ్బంది ఉండేది కాదు. ప్రధానమంత్రి మోడీ గారిని టెర్రరిస్ట్ అని, పెళ్ళాం లేదని, ఇట్లా కుటుంబం లేదని, అసలు ఆయన వస్తే ముస్లింలకు ఓటు హక్కు కూడా తీసేస్తాడని ఇట్లా చాలా చాలా ప్రచారం చేశారు.
అవును.
చాలా అసలు ఎవరు ఊహించలేనంత దా దారుణంగా ప్రచారం చేశారు.
అవును.
సరే, తర్వాత జగన్ గారు అధికారంలోకి వచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో.
అవును సార్.
దాంతో మళ్ళీ భయపడిపోయి మోడీ గారితో జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ని, ఆయన కూడా బీజేపీకి దూరం అయ్యాడు కదా, పాచిపోయినట్లు అని చెప్పి బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో కలిసి కూటమి కట్టి ఆయన, అది కూడా చంద్రబాబు గారి డైరెక్షన్ మేరకే జరిగింది అన్నది చాలామంది నమ్ముతారు, వాస్తవం కూడా.
అవును. అవును. అవును.
ఎందుకు ఆయన క్యాండిడేట్ జనసేన క్యాండిడేట్లని, సిపిఐ క్యాండిడేట్లు ఇటువంటి వాళ్ళని కూడా చంద్రబాబే సెలెక్ట్ చేయించాడంట. చేయించి సో that ఓట్లు చీలిస్తే తనకి అడ్వాంటేజ్ అని అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో.
అవును.
సో అవేమి పనిచేయలేదు, అయిపోయింది. ఆ తర్వాత చంద్ర చంద్రబాబు గారిని బీజేపీ వాళ్ళు కూడా బాగానే తిట్టారు. వెన్నుపోటు అన్నారు, మోడీకి వెన్నుపోటు పొడిచారు అన్నారు, గజ దొంగ అన్నారు. అట్లాగే మా మోడీ గారు వచ్చి ఏకంగా అవినీతిపరుడు, ఏటీఎంలా వాడుకున్నాడు పోలవరం అన్నాడు. ఇట్లా ఇద్దరూ తిట్టుకున్నారు. అయినప్పటికి కూడా కేంద్రంలో పవర్ ఉండటంతో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎట్లా కొట్లా కాకాబట్టో బాకాగుట్టో మొత్తం మీద కాళ్ళ ఎళ్ళబడి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కంటే కూడా తెలుగుదేశం ఆత్మగౌరవాన్ని పూర్తిగా ఢిల్లీ నడివీధుల్లో వదిలేసి ఆ జనసేన ఆత్మగౌరవాన్ని కూడా పక్కన పారేసి ఇద్దరు వెళ్ళి అక్కడ కూర్చుని మొత్తం మీద అమిత్ షా దగ్గర రెండు మూడు రోజులు వెయిట్ చేసి బతిలాడి మొత్తం మీద పెట్టుకున్నారు. అయితే పెట్టుకున్న తర్వాత సరే జనసేనకు సంబంధించి ఇరవై నాలుగు సీట్లు అన్నారు మొదట, ఇప్పుడు దాన్ని ఇరవై ఒకటి తీసుకొచ్చారు. ఆయన రెండు మూడు సీట్లు వీళ్ళకి బీజేపీ వాళ్ళకి ఇవ్వటం అంతా.
బీజేపీ
పై విశేషం ఏంటంటే పేరుకి పొత్తు కానీ మళ్ళీ ఇక్కడ కూడా క్యాండిడేట్ని సరఫరా చేసే పరిస్థితి చంద్రబాబే తీసుకుంటున్నట్టున్నాడు.
చంద్రబాబే తన భుజాన్ని తీసుకున్నారు.
ఉదాహరణకి మరి అవన్నీ కరెక్ట్ అయితే అనకాపల్లి నుంచి సీఎం రమేష్ ఎవరు టీడీపీ, టీడీపీ అంటే ఊరికే పేరుకి బీజేపీలో చేరిన ఆయన. సుజనా చౌదరికి ఏలూరు ఏదో అంటున్నారు, నాగబాబు ఏమో బయటకు ఏమో ఇందాక ఎక్కడో ఎవరో చెప్తుంటే గ్రంథి శ్రీనివాస్ గారు ఎవరో చెప్తుంటే ఆయన స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నా అంట, మరి ఏమైందో ఏంటో నాగబాబు మరి ఆయనకి అర్థమైందేమో పరిస్థితి అంతా, తన తమ్ముడు చేస్తుంది నచ్చలేదు, లేకపోతే వాస్తవాలు అర్థమైనయో ఏమో తెలియదు నాకు కూడా.
అక్కడ నాగబాబు తగ్గిపోయారు ఆయన. నాగబాబు ఈ మధ్య కొంచెం ఎందుకో ఆయన మూడిగా ఉన్నారు.
బట్ ఒకటి, సో రెండు వేల పద్నాలుగులో కూటమంతా ఒక కన్సిస్టెంట్గా నిలబడింది. ఇక్కడికి వచ్చేసరికి ఇది ఒక అతుకోల బొంతలాగా మారింది, పరస్పర వైరుధ్యాల వైరుధ్య భావాలుగా ఎక్స్పోజ్ అవుతా ఉంది. ఉదాహరణకి బీజేపీ వారు తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే ముస్లింలు రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెబుతున్నారు. ఎత్తేస్తామని ఫోర్ పర్సెంట్ ఉన్నాయి కదా, రాజశేఖర రెడ్డి ఇచ్చినప్పుడు చంద్రబాబు కూడా సపోర్ట్ చేశాడు, ఆయన గవర్నమెంట్లో కూడా ఏపీ విభజిత ఏపీలో కూడా కంటిన్యూ అయినాయి. మరి ఇప్పుడు బీజేపీ వాళ్ళు ముస్లింల రిజర్వేషన్ ఎత్తేయాలంటున్నారు. మరి దానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? సో అట్లాగే వ్యవసాయ విద్యుత్ మోటార్లకి జగను మీటర్లు పెడుతున్నాడు అంటే రైతులకు గురేయటమే అన్నాడు. యాక్చువల్గా ఇది ఎవరు చేయమన్నారు? కేంద్ర ప్రభుత్వం చేయమంది.
కేంద్ర ప్రభుత్వం చేయమంది, నష్టం
రైతులకి ఏమి నష్టం లేకపోయినా ఈయన చంద్రబాబు గారు అబద్ధాలు ప్రచారం చేశాడు. ఇప్పుడు మళ్ళీ బీ ఉరే ఉరేస్తున్నాడు జగను అని చెప్తాడా? బీజేపీ విధానానికి వ్యతిరేకంగా మాట్లాడతాడా?
మాట్లాడలేడు,
ప్రత్యేక హోదా గురించి అడిగే ధైర్యం ఉందా?
లేదు.
విభజన విభజన హామీలు ఏమీ అడగలేని పరిస్థితిలో అంత నిస్సహాయంగా ఉన్నాడు. ఆ రోజేంటి ప్రత్యేక హోదా ఐదేళ్ళని ఒకళ్ళు, పదేళ్ళని ఒకళ్ళు, పదిహేను ఏళ్ళని ఒకళ్ళు, ఇట్లా ముగ్గురు మాట్లాడారు వేదిక మీద జనాన్ని చేయడం కోసం. అట్లాగే లక్ష కోట్ల రుణాల మాఫియా అన్నారు. అవన్నీ అప్పుడు పనిచేసి పనిచేసినా కూడా జగన్ వ్యూహాత్మకంగా రెండు మూడు తప్పులు చేయకపోతే అప్పుడే గెలిచేవాడు.
సరే, క్యాండిడేట్ సెలక్షన్ వీటిలో కొంత తేడా వచ్చి అప్పుడు ఆయన దెబ్బతిన్నాడు. అయినప్పుడు కూడా నిలబడ్డాడు. సరే, ఎట్లా కొట్లా ఖతం చేయాలి అని చెప్పి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేని నేను కొనుగోలు చేశాడు చంద్రబాబు గారు.
అవును.
అయినా కూడా ఆయన మొత్తానికి నలుగురు మంత్రులు చేశాడు. వా ఏం కేరేజ్ ఆట అని జగన్ గారు జనంలోకి వెళ్ళిపోయాడు. జనంలోకి వెళ్ళిపోయి తన ఎజెండా చెప్పాడు. ఇక్కడ జగన్కి చంద్రబాబు తేడా ఏంటంటే, జగన్ ఏమో తన ఎజెండా ప్రకారం వెళ్తాడు, చంద్రబాబు ఏమో ఎదుటివారిని ఎదుటివారి మీద బురదేసి నానా వ్యక్తిత్వ హననం చేసి అట్లా పైకి రావాలని చూస్తాడు, విధానాల పరంగా కాకుండా.
అవునండి.
విధాన పరంగా చేస్తే లక్షల కోట్ల రుణమాఫీలు అవన్నీ మోసం పూరితమైనటువంటి అయిపోయినాయి కదా.
అవును.
ఎజెండా ఎన్నికల మేనిఫెస్టో పెట్టి వెబ్సైట్లో తీసేశాడు. ఇక్కడ జగన్ గారు ఏం చేశాడు, ఆ ఎనిమిది పేజీలు ఎన్ని పేజీలు చిన్న ఉంటే వాడిని చూపించి ఇవన్నీ నేను అమలు చేస్తాను, సెక్రటరియట్లో పెడుతున్నాను, నా నా ఛాంబర్లో పెడుతున్నాను, మీరు ఎప్పుడైనా సరే అధికారులంతా దీన్ని పాటించాలని చెప్పాడు. సో ఆ ప్రకారం చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశారు. ఇంకా కొన్ని ఉంటే ఉండొచ్చు, నేను కాదన్ను. కానీ చంద్రబాబు గారు ఆ నైన్ పర్సెంట్ కూడా అమలు చేయలేదు కదా, అది సమస్య. దాంతో చంద్రబాబు గారి మీద కాన్ఫిడెన్స్ పోయింది. సో కాన్ఫిడెన్స్ పోయిన చంద్రబాబు ఇద్దరూ తిట్టుకున్నారు, మోడీ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మోడీ పర్సనల్గా తిట్టుకుని ఉండకపోవచ్చు, మోడీ పవన్ కళ్యాణ్ పాచిలెట్లు అన్నాడు కదా, మోడీ చంద్రబాబు గారు అయితే బేభత్సంగా తిట్టుకున్నారు.
అవును. తిట్టుకున్నారు.
సో ఒకరినొకరు పరస్పరం దూషించుకున్న శక్తులు మళ్ళీ తమ రాజకీయ అవసరాల కోసం రెండు వేల ఇరవై నాలుగులో కూటమిగా ఏర్పడ్డాయి.
ఆ తిరుపతిలో ఆ దాడి, అమిత్ షా. యా
సో ఆ కూటమికి ఈ కూటమికి ఉన్న తేడా మీకు అర్థం అవ్వాలి. సో ఈ కూటమికి ఈ కూటమి ప్రజలు నమ్మే కూటమి కాదు.
సార్.
ఆ రోజు ఎంతో కొంత ప్రజలు నమ్మారు. ఈ కూటమికి విశ్వాసం లేదు, ఈ కూటమి జనానికి విశ్వాసం లేదు, ఒక నమ్మకం లేదు. వీళ్ళు వీళ్ళు ఏం చెప్తారో పరస్పర విరుద్ధమైనటువంటి కూటమి. ఆ రోజు ఆ సమస్యలు.